ఇప్పుడిటు కలగంటి ఇప్పుడిటు కలగంటి ఎల్ల లోకములకు అప్పడగు తిరువేంకటాద్రీసుగంటి ఇప్పుడిటు కలగంటి ఎల్ల లోకములకు అప్పడగు తిరువేంకటాద్రీసుగంటి ఇప్పుడిటు కలగంటి. అతిశయంబైన శేషాద్రి శిఖరముగంటి ప్రతిలేని గోపుర ప్రభలుగంటి అతిశయంబైన శేషాద్రి శిఖరముగంటి ప్రతిలేని గోపుర ప్రభలుగంటి శతకోటి సూర్య తేజములు వెలుగగంటి చతురాస్య పొడగంటి చెయ్యన మేలుకొంటి ఇప్పుడిటు కలగంటి ఎల్ల లోకములకు అప్పడగు తిరువేంకటాద్రీసుగంటి ఇప్పుడిటు కలగంటి. కనకరత్న కవాట కాంతులిరుగడగంటి ఘనమైన దీప సంగములు గంటి కనకరత్న కవాట కాంతులిరుగడగంటి ఘనమైన దీప సంగములు గంటి అనుపమ మణిమయ మగు కిరీటము గంటి కనకాంబరము గంటి గ్రక్కున మేలుకొంటి ఇప్పుడిటు కలగంటి ఎల్ల లోకములకు అప్పడుగు తిరువేంకటాద్రీసుగంటి ఇప్పుడిటు కలగంటి. అరుదైన శంకు చక్రాదులిరుగడగంటి సరిలేని అభయహస్తము గంటి అరుదైన శంకు చక్రాదులిరుగడగంటి సరిలేని అభయహస్తము గంటి తిరువేంకటాచలాధిపుని చూడగంటి హరిగంటి గురుగంటి అంతటా మేలుకొంటి ఇప్పుడిటు కలగంటి ఎల్ల లోకములకు అప్పడగు తిరువేంకటాద్రీసుగంటి ఇప్పుడిటు కలగంటి ఎల్ల లోకములకు అప్పడగు తిరువేంకటాద్రీసుగంటి ఇప్పుడిటు కలగంటి ఇప్పుడిటు కలగంటి.